అర్ధరాత్రి గుంటూరు వారితోటలోని ఆదిత్య హాస్పిటల్ మరోసారి ఠాగూర్ సినిమాను చూపించింది శుక్రవారం తొంటి నొప్పితో హాస్పిటల్లో చేరితే ప్రాణం తీశారన్న కుటుంబ సభ్యులు ప్రాణం పోయాల్సిన డాక్టర్లే ప్రాణం తీశారని హాస్పిటల్ ముందు బంధువుల రోదన మృతుడు తాడపల్లి మండలం గండిమెడ గ్రామం చెందిన గుండిమెడ శ్రీనివాసరావు యాభై సంవత్సరాలు పేషెంట్ బంధువుల నుండి సంతకాలు తీసుకోకుండా ఆపరేషన్ చేశారన్న కుటుంబ సభ్యులు ఐసీయూలో పెట్టి చనిపోయిన విషయం చెప్పకుండా మందులు కూడా రాశారని మృతుని బంధువుల ఆరోపణ డాక్టర్ను నిలదీస్తే స్ట్రోక్ వచ్చి చనిపోయారని సమాధానం మృతిని బంధువులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ హాస్పిటల్ శుక్రవారం అన్నాడు బాగా తొట్టు అల్లాడిపోతున్నాడు అల్లాడిపోతున్నాడు మంగళగిరి తీసుకెళ్తాం మంగళగిరి తీసుకెళ్దామని మంగళగిరిలో ఉన్న ఆయన ఇక్కడికి మాకు ఆరోగ్యశ్రీ మీద పెట్టిస్తామని అని ఇక్కడికి రాశారు ఆయన అక్కడికి అడిగామండి మరి మా నాన్నకి ఇంత పక్షపాతం ఉంది ఇలా ఆపరేషన్ చేయొచ్చా లేదని కూడా అడిగాము ఏం కాదమ్మా ఆయన ఇక్కడికి పంపించారు ఇక్కడ పంపించినాక అప్పుడు వాళ్ళ అమ్మ సర్జరీ అన్నారు ఏం సార్ మరి ఇలా మా నాన్నకు పక్షం ఉంది స్ట్రోక్ మనిషి ఆపరేషన్ చేస్తే ఏదైనా ప్రమాదం ఉందా అని కూడా అడిగాను సార్ మేము ఏం ప్రమాదం కాదమ్మా అన్నారు ఏం ప్రమాదం లేదమ్మా అన్నారు ప్రమాదం లేదన్నారు ఆపరేషన్ అనే సంగతి కూడా మాకు తెలియదు లోపలికి తెలిసిన ఎవరో చెప్తే మేము వెళ్ళాం పైకి ఆపరేషన్ చేసింది కూడా ఇది ఇలా చేసామమ్మా ఇది రాడ్ చేసామమ్మా అని కూడా మాకు చూపించలేదు ఒక రోజుంచారన్న మా నాన్న అంటే ఒక రోజు నుంచి ఇవాళ రూమ్ షిఫ్ట్ చేశారు పండు నీటప్పుడు రూమ్కి షిఫ్ట్ చేసేది వచ్చేసింది లేడు మాకు ముందే చెప్పలేరన్నా కాదంటే మా నాన్న మేము ఎంత బతికించుకునే వాళ్ళం అన్న ఎన్ని వాళ్ళు మన మళ్ళంతా అయిపోయినాక ఐదు తింటేప్పుడు వచ్చి స్లిప్పులు ఇచ్చారు స్లిప్పులు ఇచ్చారు మందులు అండర్ ఇచ్చారు నానా నానా